రాష్ట్ర ప్రభుత్వం ఉచితంగా అందిస్తున్న కుట్టు శిక్షణను మహిళలు సద్వినియోగం చేసుకోవాలని ఉదయగిరి ఎమ్మెల్యే కాకర్ల సురేష్ పిలుపునిచ్చారు. శనివారం రాత్రి స్థానిక ఉన్నత పాఠశాల ఆవరణలో రాష్ట్రంలో వెనుకబడిన తరగతుల సహకార ఆర్థిక సంఘం ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన శిక్షణ కేంద్రాన్ని ఆయన ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తొంభై రోజుల శిక్షణ పూర్తి చేసిన మహిళలకు ఉచితంగా కుట్టు మిషన్లు పంపిణీ చేస్తారని తెలిపారు. మహిళలు ఈ శిక్షణ ద్వారా నైపుణ్యం అభివృద్ధి చేసుకుని ఉపాధి అవకాశాలను అందిపుచ్చుకోవచ్చని ఆయన పేర్కొన్నారు. రాష్ట్ర ప్రభుత్వం మహిళల నైపుణ్యాభివృద్ధికి మరిన్ని అవకాశాలు కల్పించేందుకు చర్యలు తీసుకుంటుందని వివరించారు. ఈ కార్యక్రమంలో B C corporation E D Nirmaladevi, M P D O Appaji, T D P నాయకులు వయ్యన, రియాస్, బుజ్జ నరసింహులు, నల్లిపోగు రాజా, శివకృష్ణ తదితరులు పాల్గొన్నారు.
ఒకటి అదమ్మా, ఫస్ట్ మిషన్ తీసుకొని ఆ మిషన్ని మళ్ళీ వేరే వాళ్ళకి అమ్మకుండా అవన్నీ చేయకుండా, ఇంతకుముందు జరిగినాయి నేను చెప్పేది వినండి. మూడు నెలలు ట్రైనింగ్ చేసుకుంటారు, మిషన్ వస్తుంది మీకు, దాన్ని వాడుకోండి. మీరు పర్సనల్ వాడుకు యూస్కి వాడుకుంటే వాడుకోండి, అంటే మీ మీ బట్టలు కుట్టుకోవడం కానీ అది చేయండి. మ్యాక్సిమం మీరు చేయాల్సింది ఏంటంటే ఒక నలుగురు ఐదుగురు కలిసి ఒక చిన్న ఇదిగా ఇండస్ట్రీ లాగా పెట్టుకుంటే ఒక ఐదారు మంది మీలోనే కలిసి. చారిటబుల్ ట్రస్ట్ స్టార్ట్ చేసినప్పుడు మనం స్కిల్ ప్రోగ్రామ్ ఒకటి చేసాం. రెండు మిక్స్ మిక్స్ తోటే టైలరింగ్ ఒకటి, బ్యూటీషియన్ ఒకటి. వింజమూరులో దాదాపుగా ఎయిటీన్ మంత్స్లో ఐదు వందల మందిని ట్రైన్ చేయడం జరిగింది. ఈ స్కిల్ డెవలప్మెంట్ ప్రోగ్రామ్స్ మనం గవర్నమెంట్ స్టార్ట్ చేయడం ఒక ఎత్తు, అందులో నుంచి కరెక్ట్గా అవుట్కమ్ సరిగా తీసుకొచ్చి అది మీకు బెనిఫిట్ అయ్యేలాగా ఆ ట్రైనర్ కూడా రెస్పాన్సిబిలిటీ తీసుకోవాలి. ఇక్కడ ఎవరైతే ట్రైన్ చేస్తున్నారో ఆ ట్రైనర్ కూడా క్వాలిటీ ట్రైనింగ్ ఇవ్వాల్సిన అవసరం ఉంది. మీరు కూడా వాళ్ళని క్వశ్చన్ చేయండి. ఏదైనా ఇబ్బంది ఉన్నప్పుడు క్వాలిటీ ట్రైనింగ్ తీసుకోకపోతే ఈ మూడు నెలలు మీరు ఇక్కడ టైం పాస్ చేస్తారు, తర్వాత మిషన్ తీసుకుంటారు, తీసుకెళ్ళి ఇంట్లో పెడతారు, అది సరిగా మీరు స్టిచ్చింగ్ చేసుకోలేరు, అది ఆ మిషన్ అట్లాగే పాడుపడిపోద్ది, లేకపోతే కొంతమంది దాన్ని ఎక్కడో చోట సెల్ చేసేస్తారు. ఇది యాక్చువల్గా జరిగే ప్రాసెస్. ఇంతకుముందు అంతా జరుగుతూ ఉన్నది. అది మనం దాంట్లో నుంచి బయటకు వద్దాం. ఫస్ట్ మీరు చేయాల్సింది eighty five percent to ninety percent attendance ఉండాలి ఇక్కడ. ఆ అటెండెన్స్ లేకపోతే మీకు మిషన్ ఫ్రీగా రాదు. వాళ్ళ అటెండెన్స్ ఫేషియల్ యాప్ రికగ్నిషన్ ఉంది, దాని ప్రకారం అటెండెన్స్ ఉండకపోతే మీకు మిషన్ రాదు. అదొకటి మీరు గమనించండి. తర్వాత ట్రైనింగ్కి వచ్చినప్పుడు మీకు ఏదన్నా ఫర్దర్గా ఏదైనా సపోర్ట్ కావాలన్నా, లేకపోతే ఇక్కడికి రావడానికి కానీ, లేకపోతే ఏదైనా భోజన ఇబ్బందులు ఏదైనా ఉన్నా కూడా నా దృష్టికి తీసుకురండి బయన గారు. నేర్చుకున్నాక ఇది ఒక స్కిల్ డెవలప్ చేసుకుంటున్నారు మీరు. హౌస్ వైఫ్గా ఉన్నారు చాలా మంది, కొంతమంది చదువుకున్న వాళ్ళు, జాబులు లేని వాళ్ళు ఉన్నారు. ఈ స్కిల్ డెవలప్ చేసుకున్నాక ఈ స్కిల్ మీ పర్సనల్ యూజ్ కన్నా కనీసం ఉపయోగపడాలి. అంటే మీ ఇంట్లో మీకు సంబంధించిన బట్టలు కుట్టుకోవడం కానీ, చిన్న చిన్న పనులు చేసుకోవడం దానికన్నా ఉపయోగపడాలి.